కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవ్వకముందే పామర్రు నియోజకవర్గంలో వంద కోట్ల ధనాన్ని దోచుకున్నారని మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ విమర్శించారు. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గంలో రేపు నిర్వహించనున్న వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఐదు మండలాల నాయకులకు, కార్యకర్తలకు మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ పిలుపునిచ్చారు. గ్రామాల్లో ఎటువంటి అనుమతి లేకుండా పంచాయతీ చెరువులను అక్రమంగా కూటమి నాయకులు మట్టి తోడేస్తున్నారని ఆరోపించారు. అధికారులు మాత్రం ఏమీ పట్టనట్లే వ్యవహరిస్తున్నారని ఆయన విమర్శించారు.
చేసుకుంటా ఉంటే ఈ ఇంకా ఈ పామర్రు నియోజకవర్గాన్ని ఏ విధంగా ఇంకా రాబోయే కాలంలో చేస్తారో ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా ఈ పామర్రు నియోజకవర్గ ప్రజల్ని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. వచ్చి ఎన్నికల్లో ఈ ఇక్కడ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ ఒక పెద్ద ఇల్లు కట్టేసుకున్నాడని చెప్పి ఒక పెద్ద మీటింగ్ చెప్పాడు. ఇక్కడ ఆయన అయితే జూబ్లీ హిల్స్ లో ఓ మూడు వందల కోట్లతో ఇల్లు కట్టుకున్నాడు. మళ్ళీ మొన్న అమరావతిలో ఒక రెండు వందల కోట్లు పెట్టి స్థలం కొని అక్కడ ఇల్లు కట్టుకుంటా ఉన్నాడు. కుప్పంలో ఒక ఇల్లు కట్టుకుంటా ఉన్నాడు. ఎంత దారుణమైన పరిస్థితులు అంటే మనం చేస్తే అది మంచి పని, వేరే వాళ్ళు చేస్తే ఆ ఒక రకంగా మాట్లాడతారు. ఈ విధంగా ఆ పైన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దోచుకుంటా ఉంటే ఇక్కడ ఈ ఎమ్మెల్యే గారు ఇప్పుడు వంద కోట్ల రూపాయలు అవినీతి చేసిన పరిస్థితులన్నీ కూడా చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. తప్పకుండా బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. మీరేదో గ్రామాల్లో వెళ్ళి మభ్య పెడదాం అనుకుంటే ఏదో మభ్య పెట్టేసి ఏదో అభివృద్ధి చేస్తాం, అభివృద్ధి చేసేస్తున్నాం అని ఆ పల్లె నిద్రలు చేయడం ఇవన్నీ చేస్తే ఎవరు కూడా నమ్మరు. పామర్రులో బస్ స్టాండ్కి మేము ఫండ్స్ తీసుకొచ్చి బస్ స్టాండ్ బాగు చేస్తే మేము బస్ స్టాండ్ బాగు చేసామంటారు. పామర్రులో పిహెచ్సిని సిహెచ్సిగా అప్గ్రేడ్ చేయించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్లో పెట్టి ఆమోదించి అప్పుడే డబ్బులు శాంక్షన్ చేస్తే వీళ్ళు వచ్చి మేము చేస్తాం, మేమే చేసామని చెప్పి చెప్తారు. అదేవిధంగా మేము రోడ్లు ఎక్కడ వెంట్రప్రగడలో ఒక రోడ్డు వేయిస్తే మేమే రోడ్డు వేయించారని చెప్పి చెప్తారు. ఏదో ఎవరో చేసిన పనికి ఇంకా ఎవరో చేసినట్టు ఉరుటూరు ఉరుటూరు నుంచి యాదవాపురం రోడ్డు మేమే చేయించామంటారు. ఆ కాంట్రాక్టర్ని భయపెట్టారు, ఆ కాంట్రాక్టర్ వెళ్ళిపోయాడు. ఈ విధంగా మండలానికి ఒక ఎమ్మెల్యే, ఆ మండలానికి ఒక ఎమ్మెల్యేతో వసూళ్లు చేయించి పామర్రు నియోజకవర్గానికి వెన్నుపోటు పొడిచినటువంటి ఘనత ఈ శాసనసభ్యుడిదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ తప్పకుండా ఈ అవినీతిని పామర్రు ప్రజలు గుర్తిస్తారు. ఏ రోజు బుద్ధి చెప్పాలో ఆ రోజు తప్పకుండా బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కానీ ఏదో ఒక రోజు చట్టం ముందు నిలబెడతాం. ఇప్పుడు తొవ్వినటువంటి చెరువులు ఎక్కడ కూడా కనీసం ప్రభుత్వానికి ఇంత మైనింగ్ పంచాయతీ మైనింగ్ ఫీజు కానీ పంచాయతీకి ఇంత ఆ ఫీజు కానీ చెల్లించిన పరిస్థితులు లేవు. ఇదంతా కూడా కోర్టు సెలవులైన వెంటనే ప్రజా ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం వేసి తప్పకుండా ఆ డబ్బులన్నీ కూడా ఈ చెరువులు ఎవరైతే తవ్వారో వాళ్ళందరి దగ్గరికి కూడా.